శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారు రేపు మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పౌర్ణమి రోజునే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుండి కూడా కుంభరాశి వారు నక్క తోక తొక్కినట్టుగా 4 శుభవార్తలను వినబోతున్నారు. అంతేకాకుండా కుంభరాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న ఒక సమస్య తీరబోతున్నది. అయితే కుంభరాశి వారికి ఆ సమస్య ఏమిటి, అలాగే ఈ రాశి జాతకులు రేపు హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం తర్వాత నుండి వినబోయేటటువంటి ఆ 4 శుభవార్తలు ఏమిటి అనే విషయాలతో పాటుగా ఈ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎంతటి ఉన్నత స్థితిని సాధించినా కూడా మరింత పురోగతిని సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. ఈ రాశివారు అభివృద్ధిని సాధించాలన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. కుంభరాశి వారు వ్యక్తిగతమైన ప్రతిష్టకు, ప్రాధాన్యతకు ప్రాముఖ్యతనిస్తారు. ఆర్థికపరమైన విషయాలలో వీరు సమర్థులుగా పేరును గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించారు. ఈ రాశివారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కుంభరాశి వారికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర కూడా పడుతుంది. ఇక కుంభరాశి వారితోటి సన్నిహితులు, సేవావర్గము వీరి చేత ఆలస్యంగా అయినా పని చేయించుకోగలుగుతారు. ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టారు. వీరి అంచనా 100కి 90% విజయవంతమవుతాయి. ఇక వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. కుంభరాశి వారు ముఖ్యంగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, అలాగే స్త్రీల వల్ల అధికంగా నష్టపోతారు. ఇక కుంభరాశి వారు వృత్తి ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పదు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఈ రాశివారు ఉన్నత స్థితిని సాధిస్తారు. ఈ కుంభరాశి వారు సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఇక వీరు ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. కుంభరాశి వారు నూతన సంస్థలను స్థాపించడానికి, ఆ సంస్థల యొక్క విస్తరణకు అమితమైన కృషి చేస్తారు. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి మేలు చేస్తుంది. అయితే రేపు మార్చి 14వ తేదీ శుక్రవారం హోలీ పండుగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల కుంభరాశి వారికి నక్క తోక తొక్కినట్టుగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి వారికి ఈ సమయంలో మీ కోరికలు నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే నిరుద్యోగంతో బాధపడుతున్న ఈ కుంభరాశి యువకులకు మీ క్వాలిఫికేషన్కు తగిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఉద్యోగ సాధనకు మీ యొక్క కృషి చాలా అవసరం. విసుగు లేకుండా, విరామం లేకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయం నక్క తోక తొక్కినట్టుగా అనుకూలమైనది. ఇక ఈ రాశి వారిలో ఎవరైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం మీ వ్యాపారం నక్క తోక తొక్కినట్టుగా 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందుతుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారులకు కూడా ఈ సమయంలో అత్యంత అనుకూలవంతమైన సమయం అని చెప్పవచ్చు. ఇక రేపటి నుండి కుంభరాశి వారికి గతంలోని భాగస్వామ్య వ్యాపారస్తులకు మీకు మధ్య ఉన్న తగాదాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారపరంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇక హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం తర్వాత నుండి కూడా కుంభరాశి జాతకులకు అనుకూలంగా ఉండబోతుంది. వీరికి ప్రతి రంగంలోనూ నక్క తోక తొక్కినట్టుగా లాభదాయకమైన అనుభవాలు ఎదురవుతాయి. వీరు తలపెట్టిన ప్రతి కార్యం ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలాగే ఆర్థిక లాభాలను పొందుతారు. కాకపోతే కుంభరాశి వారికి కోపం ఎక్కువ. చేస్తున్న పనిని ఉద్రేకంతో, కోపంతో చేయడం ద్వారా చేసే పనిలో కొన్ని తప్పిదాలు కనిపిస్తాయి. కాబట్టి చేస్తున్న పనిలో ఉద్రేకం, కోపం తగ్గించుకున్నట్లయితే మీరు చేస్తున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అలాగే ఎటువంటి మానసికమైన ఒత్తిడి లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్న కుంభరాశి వారికి మీరు చేస్తున్న ఉద్యోగం కారణంగా మీకు విదేశాల నుండి ఆఫర్స్ వస్తాయి. అంతేకాకుండా మీ యొక్క విదేశీ ప్రయాణాలు సఫలీకృతం అవుతాయి. ఇక వివాహపరంగా కుంభరాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది. ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదిరినా కుంభరాశి వారికి వివాహం జరిగే సమయం వచ్చేసరికి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. అదేవిధంగా ప్రేమించిన వ్యక్తులను పెళ్లి చేసుకోవాలనుకునే కుంభరాశి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. అంటే మీరు కోరుకుంటున్న వ్యక్తినే కుటుంబ సభ్యుల అనుమతితో, అంగీకారంతో ఎలాంటి గొడవలు లేకుండా పెళ్లి చేసుకోబోతున్నారు. మీ దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తున్న కుంభరాశి వారికి ఈ సమయంలో మీ గృహ నిర్మాణం పనులు వేగవంతం అవుతాయి. అదేవిధంగా ఎంతో కాలంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్న కుంభరాశి వారు వాహనాలు కొనుగోలు చేసే సమయం వచ్చేసింది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే సంతోషంగా విహారయాత్రలు కూడా చేస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి గతంలో ఇబ్బంది పెడుతున్న రుణ బాధలు తీరిపోతాయి. ఆర్థిక పరంగా బలం పుంజుకుంటుంది. ఈ సమయంలో కుంభరాశి వారి ఆర్థిక స్థితి మరింత వృద్ధి చెందుతుంది. ప్రతి రంగంలో ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. మీ ఇంట్లోని మీ కుటుంబ సభ్యులు ప్రతి పనిలోనూ మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. దీని కారణంగా మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆనందంగా గడుపుతారు. అయితే వచ్చిన ధనాన్ని అంటే డబ్బులను దుర్వినియోగం చేసుకోకుండా చక్కగా అంటే ఒక ప్లాన్ పద్ధతిగా ప్లాన్ ప్రకారం ఉపయోగించుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ యొక్క స్థిర చర ఆస్తులను మరింతగా అభివృద్ధి చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్యభవనానికి ఆర్ఘ్యం నీళ్ళను సమర్పించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.